నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉంటే అది దేవుని మహిమ కాదు. నువ్వు మందిరానికి వచ్చి దేవుని మాటలు విని దేవుని సన్నిధిలో మెలుగుతా ఉంటే, నువ్వు ఆశీర్వదించబడతా ఉంటే, నువ్వు ఘనపరచబడతా ఉంటే, దేవుని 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 సేవకుని దగ్గర నువ్వు అణిగి మణిగి ఉంటూ ఆశీర్వాదం పొందుతా ఉంటే, మన వ్యక్తిరా శబాష్రా అనే మాట నీ వల్ల రావాలి. దేవుడు నమ్ముకున్నాడండి, మొన్నేనండి బాప్తిసం తీసుకున్నాడండి, ఈడండి ఊగుతున్నాడండి. ఇక ఊ ఇదే పని నీకు, ఇక నీకు ఇదే పని. ఏమండి, ఇక ఇదే పని. ఒక ఆయన వచ్చాడు మా దగ్గరికి మందిరంలో. ఆ యొక్క నేను స్టార్టింగ్ విశ్వాసి, మీరు మళ్ళీ వెళ్ళి మా ఊరు చెప్పారు, ఆడు చెప్పమాకండి బాబు. కొంతమంది ఉంటారు సంఘం తగలేయటమే పని వీళ్ళకి, ఇక అంటించేశారంటే ఇక మొత్తం తగలేడిపోతారు కోడూరు అంతా. సరే, నేను కొత్తగా వెళ్ళినప్పుడు ఆమె వచ్చింది, చక్కగా ప్రార్థన చేశాను. అన్యులు, దేవుని ఎరగనటువంటి వారు. ఆ బాబుకు బాగా రక్తం వచ్చింది, నేను ప్రార్థన చేయక తగ్గింది. తగ్గిన తర్వాత ఆ కంటిన్యూగా మందిరానికి వచ్చేవాడు. వచ్చిన తర్వాత వాళ్ళ ఆయన కూడా తీసుకొచ్చేది. తీసుకొచ్చిన తర్వాత బాగా తాగుతూ ఉన్నాడు. ఈ బాగా తాగే వాళ్ళకి ఏంటి ముందేంటి చెప్పండి అమ్మా, ముందేంటి మీరు చెప్పాలి, ఇక్కడ ఉండేవాళ్ళు చెప్పండి. ముందేం లేదా? ఏం మందు అమ్మ కొడతామా, ఊరుకుంటామా నువ్వు? నయ్యమే. ఇప్పుడు బా ఇప్పుడు ఆడవాళ్ళు అనే మా అనే అనే పరిస్థితుల్లో మగవాళ్ళు ఉన్నారా? ఏం ఒక రోజున ఒక మందిరం దగ్గర పిల్లలు ఆడుకుంటున్నారు. నువ్వు మీరు కాదు, మీరు నా పిల్లలు ఆడుకుంటుంటే ఒక ఆమె కన్నా బాల్ తగిలిందన్న. ఏం తగిలింది? బాల్ తగిలింది. పిల్లలు ఆడుకుంటే బాల్ తగిలి ఇక ఆడు అమ్మో చచ్చిపోయాను రో అంది. అంటే మేము మందిరం నుంచి గబ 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 అందరూ పరిగేసుకొచ్చారు. పరిగేసుకుని చంపేసాడు అయ్యా, చంపేసాడు అయ్యా. సరే నేను మేమేమనుకున్నామంటే మరి బాగా కొట్టేసాడు కావాలో, పిల్లోడు బాగా బ్యాట్ పెట్టి కొట్టంగా నీళ్ళు ఆమె తలకు తగిలి తలకాయల నుంచి రక్తం వస్తుందేమో అనుకున్నాం. ఇంత చూస్తే ప్లాస్టిక్ బాల్ అన్న. అమ్మ అటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఉండే ఉంటారు, ఉండే ఉంటారు. కాకపోతే మీరు చెప్పరు, నేను చెప్తున్నా అంతే. ప్లాస్టిక్ బాల్ అండి, ఎంత దెబ్బ కొడితే తగులుద్దండి ప్లాస్టిక్ బాల్? ఈ పడిపోయింది కదా, అయ్యో వాళ్ళ అబ్బాయి అన్నాడు, సార్ లేగా అన్నాడు. అంతే, ఎవడు అంటలా, అందరూ అన్నామన్నా, అందరం ఏయ్ లేగమ్మ లేగమ్మ ఏమైంది ఏమైంది అంటే కన్నీళ్ళు కారిపోతాను కారిపోతాను. వాళ్ళ అబ్బాయి వచ్చి లేగా అనగానే చక్కమంట లేచిపోయి రా ఇదిగరా నడవరా ఇక నిలిపోదా అంటే మేము అంతసేపు ప్రయాసపడినా కానీ లేక బాలు అంత పెద్ద బాలు తగిలితే బతుకుద్దా చెప్పండి? చెప్పు అమ్మ, అమ్మ తగులుద్దా? తగిలితే బతుకుద్దా చెప్పు. నేను ఎట్టున్నాను? చక్కగా ఉన్నాను, నల్లగా కసి వెళ్ళి. మా అమ్మ అంటది నన్ను నా బంగారం కొండ అంటున్నాను. ఏమండి ఎంత విచిత్రమో, ఎంత విచిత్రమో, నా జీవితం అంతా విచిత్రమే, జీవితం అంతా విచిత్రమే. మరి బంగారమే కన్నా ఏంటి వాళ్ళకి అర్థం కాలే, ఎనకాల ఉండేవాడు అన్నా. అర్థమవుతుందా? అర్థమవుతుందా? బాగా అర్థమవుతుందా? ఏమండి పిల్లరా, మా అమ్మ అంది ఒక రోజున, అయ్యా జుట్టు ఊడిపోతుంది ఎరా నాన్న అంది. ఊడిపోక ఏం చేస్తా? హల్లెలూయా. పిల్లరా, నీ బుద్ధి మారకపోతే, నీ ఆలోచన స్వభావం మారకపోతే, నీ అంతరంగం మారకపోతే నువ్వెప్పుడు కూడా పడిపోని స్థితిలో
నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా.
నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. రాత్రి వేళ భయము కలిగినను, పగటి వేళ.
భాసవైనావే, శుద్ధతలో పరిశుద్ధతలో నిన్ను పోలిన నిల సాగమని దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ సాక్షిగా నన్ను బ్రతకమని.